మణుగూరు ఏరియాలోని పీకేఓసీ టూ డీప్ సైట్ బొగ్గు బ్లాకును ఆదాని, మెగా కృష్ణారెడ్డి, ఏఎంఆర్, జెన్కో కంపెనీలు వేలంలో దక్కించుకోవడానికి సిద్ధమవుతున్నాయని, సింగరేణికే తలమానికమైన మణుగూరు ఏరియాలోని పీకేఓసీ టూ డీప్ సైట్ బ్లాక్లో అపారమైన బొగ్గు నిక్షేపాలు ఉన్నందున దీనిని దక్కించుకునేందుకు ప్రైవేట్ సంస్థలు టెండర్లలో పాల్గొంటున్నాయి. దీని వలన మణుగూరు ఏరియాతో పాటు సింగరేణి సంస్థకు, సంస్థలో పనిచేసే ఉద్యోగులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. కావున అన్ని నియోజకవర్గ పార్టీలను, అన్ని ట్రేడ్ యూనియన్లను కలుపుకొని ఈ బొగ్గు బ్లాకును ప్రైవేటు పరం కాకుండా సింగరేణికే దక్కేలా ఐక్య కార్యాచరణతో ముందుకు సాగాలని బాధ్యత గల గుర్తింపు కార్మిక సంఘముగా పిలుపునిస్తున్నాము. సింగరేణి కార్మికులు అందరూ ఈ పోరాట కార్యక్రమంలో పాల్గొని సంస్థను రక్షించుకోవాలని పిలుపునిచ్చారు.
ఐడెంటిఫై చేసి ఎన్యుమరేట్ చేసిన ఈ బొగ్గు బ్లాక్ను ప్రైవేటు వాళ్ళు దక్కించుకుని ఏర్పాటు చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం కూడా ఆలోచించాలి. రెండు ప్రభుత్వాలకు ప్రధానంగా బొగ్గు తీసే పని సింగరేణి కాలేజ్ చేస్తూ ఉంటే మరొక వైపు జన్కోను కూడా పురమాయించి యాక్షన్లో పాల్గొనేటట్టు చేయడం ఇది విరుద్ధం. అందుకనే కాంగ్రెస్ పార్టీ వెంటనే ప్రభుత్వం జెన్కోను విరమించుకోవాల్సిందిగా ఒత్తిడి తెచ్చి వాళ్ళ నుంచి వేలంలో పాల్గొనేటట్టు చేయొద్దు, పాల్గొనేటట్టు చేయకుండా నిరోధించగలగాలి. ఇక మిగతా వాళ్ళకు సంబంధించి ఈరోజు ఇప్పటికే అన్ని కార్మిక సంఘాలతో మాట్లాడతాం, అదేవిధంగా రాజకీయ పార్టీతో మాట్లాడి ఒక పెద్ద ఉద్యమం చేసి ఈ పీకే ఓసీ టూను మణుగూరును ఇరవై సంవత్సరాలు సింగరేణి నడిపే విధంగా మేము కంకణబద్దులై పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Manuguru area P K O C two deep side extension మైన్ని private వాళ్ళకి ఇవ్వడం కొరకు టెండర్లు పిలిచారు. దీనిలో అదానీ గ్రూపు, కృష్ణారెడ్డి, మెగా కృష్ణారెడ్డి, ఏఎంఆర్, ఆఖరికి జెన్కో కూడా టెండర్లు వేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇది సింగరేణికి రాక రాకపోతే సింగరేణి మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. మణుగూరు ఏరియా ఆ మైన్ కనుక రాకపోతే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మణుగూరు ఏరియాని కాపాడుకోవాలన్నా, సింగరేణిని పరిరక్షించుకోవాలన్నా సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాల పరిరక్షణ కమిటీగా ఏర్పడి అన్ని రాజకీయ పార్టీల, సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేల సహకారంతో ఈ యొక్క ప్రైవేటు వాళ్ళకి రాకుండా మైను సింగరేణికి అలాట్ అయ్యే పద్ధతుల్లో చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని కొరకు ఏఐటీసీ యూనియన్ గుర్తింపు కార్మిక సంఘంగా అన్ని కార్మిక సంఘాలతోటి మాట్లాడి సింగరేణి పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసి అందరి సహకారం తీసుకొని సింగరేణి రక్షించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికుల పాత్ర ప్రధానమైంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కొరకు నలభై మూడు రోజులు సమ్మె చేసి తెలంగాణ సాధనలో ముందున్నాం. అటువంటి సింగరేణిని కాపాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల అందరి యొక్క బాధ్యత ఉన్నది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ మణుగూరు పీకేఓసి టూ ఎక్స్టెన్షన్ మైన్ని సింగరేణికే వచ్చేటట్టు చేయాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే.